వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి జగనన్న సైనికులకు, పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కోవూరులో జరుగుతున్నటువంటి బస్సు సాధికారత యాత్రలో పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రసన్నన్న మాకు ప్రత్యేకమైనటువంటి గౌరవం, అభిమానం కూడా. సాధికారత బస్సు యాత్ర అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ ఏవైతే సంక్షేమ పథకాలు అందాయో వారందరి కోసం మనం చెప్పవలసినటువంటి అవసరం మనకుంది. ఎందుకంటే ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు చూపించే ప్రతిపక్షాలు లేవు. అలాంటి టీవీ ఛానల్స్ కూడా మనకి లేవు. కాబట్టే ఈరోజు మనం చేసినటువంటి మేలుని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఈ సామాజిక సాధికారత బస్సు యాత్రని జరుపుకోవడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఈ సంక్షేమ పథకాలు తొంభై ఐదు శాతం పైగా అందిస్తున్నటువంటి ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకే అందుతున్నాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నేను ఒకటే చెప్తున్నా, గ్రామాలకి వెళ్దాం, పథకాలు తీసుకున్న వారిలో అందరిలో కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలే ఉన్నారు కదా. చూడండి, ఐదు సంవత్సరాల కిందట పెన్షన్ తీసుకోవడానికి ఉదయాన్నే పంచాయతీ ఆఫీస్కి వెళ్తే మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల సేపు వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. అదేవిధంగా రేషన్ తీసుకోవాలంటే రేషన్ షాప్కి వెళ్తే ఆ రోజు పని వదులుకొని అక్కడ కూడా ఒక రోజునంతా వ్యత్యాసించి వెయిట్ చేసి రేషన్ తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మన గత నాలుగు సంవత్సరాల నుంచి మన ఎస్టీ కాలనీల ముందే రేషన్ బండ్లు ఉన్నాయి. రేషన్ బండి వచ్చి రేషన్ ఇస్తుంది. అదే కాకుండా ఎస్టీ, ఎస్సీ, బీసీ బిడ్డలందరూ కూడా వాలంటీర్లుగా పెన్షన్ ఒకటో తేదే వచ్చి ఆరు గంటలు అవ్వగానే మన చేతిలో పెట్టి మనల్ని చిరునవ్వుతో పలకరించే పరిస్థితులు ఉన్నాయి.
మన ఎస్టీ కాలనీ కాలనీల ముందే సచివాలయాలు ఉన్నాయి. ఏదైనా పథకం కానీ ఏవైనా సర్టిఫికేట్స్ కానీ నేమ్స్ కానీ చేంజ్ చేసుకోవాలంటే మన ఈది చివరనో మన ఇంటి పక్కనో సచివాలయం వ్యవస్థ ఉంది, సచివాలయం వాలంటీర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన కోసం పనిచేసే పరిస్థితి ఉంది. ఇదే మన జగనన్న పరిపాలన. ప్రతిపక్ష పార్టీలందరినీ కూడా నేను అడుగుతున్నా, ఇంతకు ముందు మేం చేసిన ప్రజలకి అందించినటువంటి మేలు ఉంటే మాకు ఓటేయండి అనగ అని అడగలగా సత్తా ఉందా ఉందా అని నేను అడుగుతున్నా. కానీ మా జగనన్నకి ఆ సత్తా ఉంది. నేను చేసిన మేలు మీ దాకా చేరితేనే మాకు ఓటేయండి అని అడగగలగా సత్తా జగనన్నకి మాత్రమే ఉంది. అదేవిధంగా మన కోవూరు నియోజకవర్గానికి నేను ఒక మేయర్గా కాదు, మన ప్రసన్నన్న బిడ్డ, ప్రసన్నన్న ఇంటి బిడ్డగా వచ్చాను. ఎందుకంటే ప్రసన్నన్నని నేను మేయర్ అయిన కొత్తల్లో ఒక షాప్ ఓపెనింగ్కి వచ్చాను. ఫస్ట్ టైం నేను అదే ప్రసన్నన్న చూడడం. ఆ అన్న నాకు మానసిక ధైర్యాన్ని పెంచే విధంగా మాట్లాడినటి వ్యక్తి ఫస్ట్ నాకు నాకు మాట్లాడిన వ్యక్తి ఫస్ట్ ఉన్నటువంటి నాయకుడు కూడా ప్రసన్నన్న మాత్రమే. నువ్వేం భయపడద్దు, గట్టిగా మాట్లాడు, ఇతర వాళ్ళకి నువ్వు చెప్పే సమాధానం వాళ్ళకి వాళ్ళకి భయపడేటట్టు ఉండాలి, కానీ నువ్వు భయపడుతూ వాళ్ళని ధై వాళ్ళ ధైర్యాన్ని పెంచొద్దు అనే విధంగా మీకేం కావాలన్నా నువ్వేమన్నా నేను మీకు అండగా ఉంటానమ్మా అని చెప్పినటువంటి వ్యక్తి ప్రసన్నన్న. నేను ప్రసన్నన్న గడప గడపకి తిరిగినటువంటి ప్రోగ్రాలన్నీ కూడా వాట్సాప్లో చూడడం జరిగింది. తండ్రికి మించిన తనయుడిగా కోవూరు నియోజకవర్గాన్ని అంతా ప్రజల సంక్షేమం, అభివృద్ధి సేవల్ని చేస్తూ ముందుకెళ్తున్నందుకు ప్రసన్నని కోవూరు నియోజకవర్గాన్ని నుంచి భారీ మెజార్టీ తోటి గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులు జోడించి అడుగుతున్నాను. మన సమస్యల్ని పరిష్కరించి మనకి ఏం కావాలో మనకున్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ వేసేటటువంటి నాయకుల్నే మనం వెంచుకోవాలని కూడా మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్.